ప్రతిపాడు నియోజకవర్గంలో వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో చేస్తున్న పలు సేవా కార్యక్రమాలు ప్రశంసనీయమని ప్రతిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య మైకల్ అన్నారు కాకినాడ జిల్లా ప్రతిపాడు సామాజిక ఆరోగ్య కేంద్రానికి ప్రతి మంగళవారం వైద్యం నిమిత్తం వచ్చే గర్భిణీ స్త్రీలకు రోగులకు దాహార్తని తీర్చేందుకు వివేకానంద సేవా సమితి అధ్యకుడు మైరాల నాగేశ్వర ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేస్తున్నారు ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రి చైర్మన్ వాగు రాజేష్ బుగుతా శ్రీనివాస్ మజ్జిగ చలవేంద్రానికి ఆర్థిక సాయం అందించగా డాక్టర్ సౌమ్య మైకెల్ ప్రారంభించి మీడియాతో మాట్లాడుతూ వేసవికాలం దృష్ట్యా ఎండలు ఎక్కువగా ఉండడంతో ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీలు రోగులు డిహైడ్రేషన్ కి కాకుండా వివేకానంద సమితి చేస్తున్న సేవలను కొనియాడారు మైరాల నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి మంగళవారం ప్రతిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా దాతలు సహకరిస్తే గర్భిణీ స్త్రీలకు పౌష్టికారం ఏర్పాటు చేస్తామన్నారు కార్యక్రమంలో మద్దాల అంజీ ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు

நே சிஹெசி பிரதிபடி சூப்பரிண்டெண்டென்ட் டாக்டர் வீ சௌமியமே பிடியா கேஷியன் మరి మన హాస్పిటల్లో ప్రతి నెల సుమారు రోజుకి మూడు వందల నుంచి నాలుగు వందలు ఓకే వస్తూ ఉంటుంది మంగళవారం ప్రత్యేకంగా గర్భిణీలు మన అంతా కూడా ట్రైబల్ విలేజెస్ విలేజెస్ ఉంటాయి కాబట్టి మరి ఆ రూరల్ ఏరియాస్ నుంచి మన దగ్గరికి వస్తూ ఉంటారు మరి వివేకానంద ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి ప్రతి వారం మంగళవారం గర్భణీలకు ప్రత్యేకంగా బటర్ మిల్క్ అని అలాగే బిస్కెట్స్ బ్రెడ్ తర్వాత ఫుడ్ ప్యాకెట్స్ ఇలాగ ఏదో ఒక రూపంలో వాళ్ళకి సేవాదాంతో సర్వీస్ మైండెడ్నెస్ తోటి ఇవ్వటం జరుగుతుంది మరి దాన్ని చూసి ఒక్కొక్కరు ఇన్స్పైర్ అయ్యి మరి ప్రతి వారం ఒక్కొక్క డానర్ కూడా ముందుకి రావాల్సిందని వాళ్ళు కోరుకున్నారు అలాగే వస్తున్నారు కూడా దాన్ని బట్టి కూడా చాలా థ్యాంక్ యూ అలాగే మరి ఇక్కడ మన సిహెచ్సికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు అలాగే మరి ఇక్కడ చుట్టుపక్కల పెద్ద హాస్పిటల్స్ లేవు కానీ మన సిహెచ్సి ప్రతిపాడులో అన్ని స్పెషాలిటీస్ ఉండటం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ అంటే కంటికి చూడటానికి డాక్టర్ గారు ఉన్నారు ఫిడియాట్రిషియన్ గైనకాలజిస్టు అలాగే ఆర్థోపెడిషియన్ ఈఎన్టీ డాక్టర్ గారు ఎనస్థిటిస్ట్ ఆర్ఫనాలజిస్ట్ అందరూ ఉండటం వల్ల మనకి ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి హాస్పిటల్లో అలాగే మన ఎమ్మెల్యే గారు వర్పుల రాజా గారు ఫ్యాన్స్ మనకి రీసెంట్గా ఒక వాటర్ కూలర్ కూడా మనకి గిఫ్ట్ చేయటం అయింది మరి ఇలాగ ఎవరో ఒకరు ముందుకు వచ్చి డొనేషన్స్ ఇచ్చినట్టయితే హాస్పిటల్కి వచ్చేటువంటి ప్రజలకి మనం హెల్ప్ చేసినట్టు అవుతుంది అట్లాగే మరి వివేకానంద ట్రస్ట్ వారు ఆపకుండా మరి సమ్మర్ అంతా కూడా ఎంతో ఎండగా ఉంది దూర ప్రదేశాల నుంచి వస్తూ ఉంటారు రాగానే వాళ్ళకి డీహైడ్రేషన్ లేకుండా మరి ఇంత మంచి కార్యక్రమం వాళ్ళు కొనసాగించడం బట్టి మా హాస్పిటల్ తరఫున సిబ్బంది తరఫున అందరం కూడా చాలా థ్యాంక్ యూ మరి ఇంకా డోనర్స్ ముందుకు రావాలని మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం No. Thank you.